Hi, hello, welcome back to Chitti Soman kitchen. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే ఎగ్జిబిషన్ వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే మీలో ఎంతమంది ఎగ్జిబిషన్కి వెళ్ళారో, వెళ్తే ఎస్ అని పెట్టండి, లేదంటే ఇప్పటివరకు వెళ్ళకపోతే నో అని పెట్టండి. నేను ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాను, లాస్ట్ 4 ఇయర్స్ నుంచి వెళ్తున్నాను. ఈసారి ఏంటంటే లాస్ట్ ఇంకో 2 డేస్ ఉందనంగా వెళ్ళాను. యాక్చువల్గా ఈసారి ఏంటంటే ఒక 3 డేస్ ఎక్స్టెండ్ కూడా చేశారనమాట. ఎప్పుడో 15th వరకు ఉంటుంది, ఈసారి 18th వరకు ఏమో చేసినట్టున్నారు. ఎప్పుడైనా మేము మెట్రోలో తీసుకుంటాము. ఒక్కసారి 5 ఇయర్స్ బ్యాక్ ఏమో కార్లో వెళ్ళాము, చుక్కలు కనిపించాయి అనమాట. పార్కింగ్ ఉండదు, చాలా ఇబ్బంది. ఎప్పుడు వెళ్ళినా మెట్రో ఆరామ్సే వెళ్ళొచ్చు, ఒక 100-150 రూపాయలలో వెళ్తాం వస్తాము మంచిగా. మేము ముగ్గురం వెళ్తున్నాము, అచ్చు, నేను, మా ఆయన. సో మియాపూర్ నుంచి అసెంబ్లీలో దిగితే బెటర్ అనమాట, పక్కనే ఉంటుంది మనకి. అక్కడ మంచిగా రాసి పెట్టి కూడా ఉంటారు. న్యూ ఇయర్ నుంచి జనవరి 1 నుంచి ఫెబ్ 15th వరకు ఉంటుంది, 45 డేస్ ఉంటుంది. కాబట్టి అక్కడ మంచిగా ఏ స్టేషన్లో అయినా రాసి పెట్టి ఉంటారు, వే ఎటు ఏంది అని. ఈజీగా అక్కడ అడిగిన వాళ్ళని కూడా చెప్పేస్తారు. అసెంబ్లీ అయితే ఈజీగా ఉంటుంది. ఎంట్రీ టికెట్ తీసుకొని ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. నాకైతే ఈసారి కొంచెం అంటే మేబీ లేట్గా వెళ్ళానా లేకపోతే ఏందో నాకు తెలియదు, కానీ లేట్గా వెళ్తే నేను ఇంకేందంటే సేల్ పెట్టేస్తారేమో, ఏమన్నా తక్కువకి ఇస్తారేమో అనుకున్నాను. కానీ మేము వెళ్ళినప్పుడు కూడా ప్రైజెస్ కూడా టూ హై ఉన్నాయి. ఈసారి అయితే నేను అనుకున్నది ఏంటంటే కొంచెం తక్కువ ఉంటాయేమో. నేను లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కొంచెం అయితే కొనుక్కొచ్చాను ఎంతో కొంత స్టఫ్, బట్ ఈసారి ఏందో నాకు బాగా ఎక్కువగా అనిపించాయి రేట్లు. సో నేను ఒక 2 డ్రెస్సులు నాకు కొంచెం నచ్చి తీసుకుందామని అనుకున్నాను. చూస్తాను ఎండ్ వరకు తీసుకుంటానో లేదో తెలియదు, కానీ కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే చేయాలి, కొత్త స్టాక్ ఏమొచ్చింది ఏంది అవి చూద్దామని. ఇవి కూడా కొనుక్కోలేదు నేను. నా హెయిర్ యాక్సెసరీస్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ బాగుంటాయి కలెక్షను, బట్ ఎందుకో నాకు అంతగా నచ్చలేదు, ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు. ఇంకా వేరే నాకు నచ్చినవేమో కాస్ట్ ఎక్కువ అనిపించినాయి, సో నేను కొనుక్కోలేదన్నమాట. చూస్తున్నాను ఎక్కడ ఏమున్నాయి ఏంటి అనేది. అండ్ మేము వెళ్ళినప్పుడు రష్ తక్కువగా ఉండే, అంటే మేము 3కి అట్లా స్టార్ట్ అయిపోతుంది కదా, ఓపెన్ చేస్తారు 3కి, అరౌండ్ 9, 10 అప్పుడప్పుడు ఇంకా వీకెండ్ అయితే 10:30 వరకు కూడా ఉంటుంది. ముందే వెళ్ళిపోయామన్నమాట. ఎక్కువ రష్ అయితే మంచి ఎండ కొడుతుంది, హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా సర్లే కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు అంతా తిరిగేద్దామని వెళ్ళిపోయాము. అన్ని స్టాల్స్ ఉంటాయి, రకరకాల స్టాల్స్ ఉంటాయి. ఈసారి ఇంకా మేము పెద్దగా ఏం ఎక్స్ప్లోర్ చేయాలి, ఎప్పుడు చూసినట్టే చూసాము. ఇదేదో ఉంటుంది 9D show ఏదో, అచ్చు ఎక్కుదాం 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 అంటే అలా అని ఎట్లాగూ అలాంటి అసలే రాడు. సో నేను వాడు వెళ్ళిపోయాము. నాకు 150, వాడికి 150, 2 టికెట్స్ తీసుకున్నాము.
అసలు <laughs> నేను ఎప్పుడు అంటే ఎప్పుడు వానికి ఎక్స్పీరియన్స్ చేయించడం కానీ నేనైతే పోలేదు, నాకు కూడా భయమే. ఫస్ట్ టైం నేను వెళ్తున్నా, ఎట్లుంటుందో ఏందో, సరే రా అని ఇద్దరం వెళ్ళిపోయాం. మరి ఒక్కడు ఎలా ఉంటాడని అరుపులే అరుపులు. నేనైతే మావాడేమో ఎందుకు అరుస్తున్నావు మా, ఆగు బాగానే ఉంటుంది, నువ్వు అరవకు నన్ను అర్పించకన్నాడు. నేను ఇంకా నాకేమన్నా కొంచెం పడ్డట్టు అట్లా అనిపిస్తే నేను కళ్ళు మూసుకున్నాను అనమాట. వాడు బాగా ఎంజాయ్ చేశాడు, నాకే భయం వేసింది. ట్రైన్ అయినా ఎక్కుదామంటే మేము వెళ్ళినప్పుడైతే లేదు మరి ట్రైను. తర్వాత మేము ఇంకా బయటకు వచ్చేసే టైంకి అప్పుడు వేస్తుంది రౌండ్. వెళ్ళి అక్కడ అడిగామన్నమాట, కానీ ఇప్పుడైతే లేదండి మరి టైం పడుతుంది అన్నారు. ఇంకా సర్లే ఊరికే అట్లా తిరుగుదామనేసి ఇంకా అంతా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా ఫుడ్ అయితే వదిలిపెట్టాం కదా, మరీ కొంచెం డ్రై స్నాక్స్ అన్న తీసుకుంటాడచ్చు. పాప్కార్న్ తీసుకున్నాడు, అది అయిపోయింది. మరి అంతా తిరగడానికి ఎనర్జీ ఉండాలి కదా, ఫుల్గా తిరుగుతూనే ఉండాలి. అండ్ ఈ స్మోక్ క్యాండీ స్టార్టింగ్లో ఎక్కడి నుంచో అడుగుతూ అడుగుతూ అడుగుతుంటే ఇక్కడ ఒకటి ఉంది అనేసి తీసుకున్నాము. ఇవంతా అసలు మంచిగా కావు అని జస్ట్ ఎక్స్పీరియన్స్ చేసుకోవడము. 50 రూపీస్ వేస్ట్ తప్ప ఏముండదు అందులో. ఆ చిన్న చిన్న 5 క్యూబ్స్ ఇస్తాడు, ఏ ఫ్లేవర్ అంటే ఆ ఫ్లేవరు. 50 రూపీస్ దానికి. నేను ఒకటి వాడు ఒక రెండు ట్రై చేసి మిగతా ఇంకా అక్కడే వదిలేసాము. నేను కలెక్షన్ చూస్తున్నాను అనమాట, ఎక్కడ ఏమున్నాయి ఏంది ఏదైతే బాగుంటుంది అనేసి. నాకు ఈ మనము ట్రైన్ ఎక్కుతాం కదా, దాని నుంచి కొంచెం ముందుకెళ్ళగానే రైట్ సైడ్లో కనిపించింది అనమాట ఈ షాపు. కుర్తాస్ కానీ అంటే 3 పీస్ సెట్స్ ఉంటాయి కదా మనకి, టాపు బాటము దుప్పట్టా మ్యాక్సీ గౌన్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వాళ్ళు అప్పుడే ఇంకా స్టాక్ అదంతా సర్దుతున్నారనమాట. నాకు ఈ జార్జెట్వి కొంచెం గౌన్స్ లాగా ఉంటాయి కదా, అవి కనిపించాయి. ఇది ఎంత 599 ఎంతో ఉంది. సరే చూద్దాము మరి సైజు. మనకి మాల్స్లో తీసుకున్న బ్రాండ్లో తీసుకున్న సైజు వేరు, బయట ఇవి తీసుకున్న సైజు వేరు. సో వస్తాయా రాదా అని నేనైతే చెక్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం జార్జెట్లో గౌన్స్ అంటే మ్యాక్సీ గౌన్స్ అంటే చాలా ఇష్టం, నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కూడా, కంఫర్టబుల్గా ఉంటాయి నాకైతే అవే అనేసి. కొంచెం కలర్లో అటు ఇటు తేడాగా ఉంటే చూస్తున్నాను ఏదైతే బాగుంటుంది, మళ్ళీ నా సైజులో ఏది ఉంది, వస్తుందా రాదా అనేసి నేను చెక్ చేసుకుంటున్నాను. అండ్ సెట్స్ కూడా ఉన్నాయి, చికెన్ కర్రీలో ఉన్నాయి కానీ అవి నాకు బాగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, అస్సలు నచ్చదు, అస్సలు వేసుకోలేను నేను. సో సెట్స్ అవన్నీ ఉంటే కూడా నేను ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట. టాప్ ప్లస్ బాటమ్ వచ్చింది అండ్ ఒక మ్యాక్సీ గౌన్ తీసుకున్నాను. లైన్స్ లాగా భలే ఉంటాయి ఇక్కడ. జ్యువెలరీకి ఒక లైను, అంటే పర్ల్ సెట్కి ఒక లైను, ఫుట్వేర్కి ఒక లైన్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ ఉంటాయి. ఏమన్నా షూస్ ఏమన్నా కొత్తవి ఏమన్నా ఉంటే, నా చెప్పులు దొరకడం చాలా కష్టం. నాది 10, 11 కూడా, బయట అయితేనే 10, ఇంకెందులో 11, 12 అయినా సరిపోదు.
చెక్ చేస్తున్నమాట, అచ్చుగాడికి ఏమన్నా వస్తాయేమో వానికి నచ్చినాయి అనేసి. ఇక్కడ కూడా అంత పెద్ద కలెక్షన్ అయితే బాగుంది. నాకు నచ్చినాయి కొన్ని చెప్పల్స్ లాగా ఉండే, అవి ఎంత 600 ఏమో చెప్పారు. నేను బార్గెన్ చేసిన వాళ్ళు ఇవ్వలేదు. అండ్ అంత కంఫర్టబుల్గా లేకుండే తీసుకుందామన్నా కూడా. 250కి 200కి ఇచ్చినేమో కానీ ఇంకా నాకు కూడా అంత నచ్చలేదు. సో ఏం తీసుకోలేదు. ఇవన్నీ ఏదో యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేయొచ్చు కానీ మరి ఎక్కువ రోజులు అయితే ఏముండవు. ఫుట్వేర్ కూడా అయిపోయాక అంతా తిరుగుతూ ఉన్నాం, ఇంకేం చేస్తాము, ఏం కొనేది అయితే లేదు. నేను ముందే మెంటల్గా ఫిక్స్ అయ్యాను ఏం కొనొద్దు అని. ఇంట్లో కూడా ఏం కొనాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్గా ఉన్నాయి, ఇప్పటికే అన్నీ డంప్ చేసి పెట్టాను అనమాట. ఏదో జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం వెళ్ళాను. సో ఇది ఈరోజు వ్లాగ్. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఎగ్జిబిషన్ మీద. So thank you.